క్రైస్తవులు ముస్లింలు కూడా రాస్తున్నారండి, రామాలయం కడుతున్నారండి శృంగేరిలో. అందుకని చెప్పి భారతదేశ వ్యాప్తంగా ఇరవై నాలుగు కోట్ల మంది ఈ యొక్క మహాయజ్ఞంలో పార్టిసిపేట్ చేస్తున్నారు. అంటే నూట ఎనిమిది సార్లు మాత్రమే చెప్పారండి, వేల సార్లు కాదండి.
దాని మీద రాయాలా?
ఇది రాసి మన శృంగేరికి పంపించడం జరుగుతుంది. భీమవరం సంఘం తరపున ఇప్పటికి యాభై వేల పైచిలుకు జరిగినాయండి. మొత్తం ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్లో ముప్పై లక్షల వరకు
ఫోటో రాయొచ్చు.
అని శృంగేరి జగద్గురువులు దేశవ్యాప్తంగా భారతదేశం మొత్తం ఇది వ్యాపిస్తుంది.
అరే వంశీ, మీరేమి
దాదాపు నూట ఎనిమిది కోట్ల మంది జనుల్లో ప్రతి ఒక్కరు కూడా నూట ఎనిమిది సార్లు రామ అని ప్రతి ఒక్కరు నూట ఎనిమిది సార్లు అంటే వివిధ భాషల్లో ఉంది. వెనుక వచ్చేటప్పటికి శివ అని చెప్పి నూట ఎనిమిది సార్లు వివిధ భాషల్లో ఉంది. ఇవన్నీ నూట ఎనిమిది సార్లు రాసిన తర్వాత పేరు అంటే పలానా ఆర్గనైజేషన్, ఇలా janasena పలానా జీవాలయం అని చెప్పి రాసిన దాన్ని దీన్ని అక్కడ జరిగే ఆలయ ప్రతిష్టలో ఏ భాష ఎవరికి ఏ భాష అయితే ఆ భాష
ఈ ఈ ఈ భాషల్లో రాయాలి. ఎవరికి ఏ భాష వస్తే ఆ లాంగ్వేజ్.
తెలుగులో రాయొచ్చు, తెలుగు ఇంగ్లీష్ ఏదైనా.
అంటే భారతీయులందరికీ కూడా వీలుగా ఉండడానికి ఒకే ప్రింటు ఇన్ని కోట్ల మందికి చేరుతుంది.
తెలుగు, హిందీ, ఇంగ్లీష్ ఏదైనా రాసుకోవచ్చు.
అదే అదే అదేంటంటే మనకు నచ్చిన భాషని రాసుకో.
రాయొచ్చు. ఇదే అక్కడ శృంగేరిలో జరగబోయే రామాలయ ప్రతిష్టలో ఎంతమంది జనులు ప్రతి హిందువు కూడా భాగస్వామ్యం కలిగారంటే కొంతమంది క్రైస్తవులు, కొంతమంది ముస్లింలు కూడా రాశారండి. రాసినవన్నీ కూడా ఇవన్నీ మనం తిరిగి కలెక్ట్ చేసి నూట ఎనిమిది అండి, ఆరు ఇంటూ పద్దెనిమిది ఇవన్నీ కూడా శృంగేరిలో రామాలయంలో కింద పెట్టి వీటిపైన శంకువు పెడతారు. దీని ద్వారా జనులందరూ కూడా శృంగేరి స్వామివారి యొక్క విగ్రహాలు, అలాగే వారికి సంబంధించినటువంటి జగద్గురు సంస్థ మన భారతదేశానికి శంకర భగవత్పాదుల వారు జగద్గురువులు అండి.
ఇది సంతకం పెట్టమన్నారు.
అవును.
అలాగే అలాగే
మీ ద్వారా ఇంకా ఇంకెవరైనా ఉన్నా మీ ఇంటి సభ్యులు కూడా రాయించండి.
అలాగే మా
అవన్నీ కూడా మీరు మాలో ఎవరికి ఎంత చేసినా విద్యాగణపతి గుడికి చేరినా అక్కడి నుంచి శృంగేరి చేరుతారు.
అలాగే తప్పనిసరి చేస్తాను, రాస్తాను, నేను కూడా రాస్తాను.